సోమాజిగూడ యశోద హాస్పిటల్లో రక్త రుగ్మతలకు చికిత్స అందిస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రపంచ స్థాయి హెమటాలజీ సేవలను అందించడమే లక్ష్యంగా యశోద హాస్పిటల్ ముందుకు సాగుతుందని డాక్టర్ అశోక్ కుమార్ తెలిపారు. ఖమ్మం ప్రాంతానికి చెందిన ఆరు సంవత్సరాల బాబు ప్రతి నెల రక్తస్రావం అవుతూ ప్లేట్లెట్స్ పడిపోయి ఇబ్బంది పడుతున్న సమయంలో తల్లిదండ్రులు సోమాజిగూడ యశోద హాస్పిటల్ను సంప్రదించగా అక్కడున్న వైద్య బృందం వెంటనే బోన్ మ్యారో పరీక్షలు నిర్వహించగా అప్లాస్టిక్ అనీమియాగా నిర్ధారించడం జరిగిందని, దీనికి అలోజెనిక్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. తర్వాతి సంవత్సరం తన ఆరోగ్యం నిలకడగా ఉందని సోమాజిగూడ యశోద హాస్పిటల్ డాక్టర్ అశోక్ కుమార్ ఖమ్మంలో జరిగిన యశోద మెడికల్ సెంటర్ సమావేశంలో తెలియజేశారు. Haematology, bone marrow transplant, leukaemia, lymphoma, multiple myeloma, aplastic anaemia, thalassemia, sickle cell disease వంటి రక్త రుగ్మతలకు పెద్దలకు, పిల్లలకు సమగ్ర చికిత్స అందుబాటులో ఉందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు నాలుగు వందల యాభై పైగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్లు విజయవంతంగా చేశామన్నారు. దేశవ్యాప్తంగా ప్రపంచ స్థాయి హెమటాలజీ సేవలను అందించడమే లక్ష్యంగా యశోద హాస్పిటల్ ముందుకు సాగుతుందని తెలిపారు. ఖమ్మం యశోద మెడికల్ సెంటర్ ప్రతి నెల నాలుగో మంగళవారం హెమాంకాలజీ డాక్టర్ అందుబాటులో ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విక్రమ్ కుమార్ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
వీటి ఖర్చు ఎంత అవుతుంది?
ఒకటి అండి, అది డిపెండ్స్ ఆన్ the జబ్బు బట్టి, మనం చేసే ట్రాన్స్ప్లాంట్ బట్టి. అట్లాగస్ అనే ఒక రకంగా ఉంటుంది. అట్లాగస్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఎస్పెషల్లీ మైలోమా, లింఫోమాలో చేస్తాము. అక్కడ ఏంటంటే పేషెంట్ కణాలే తీసుకొని తిరిగి ఎక్కిస్తాం. కీమో ఎక్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి దానికే ఎక్కిస్తాం అనమాట. అది అట్లాగస్ ట్రాన్స్ప్లాంట్ అంటాం. దగ్గర దగ్గర ఎయిట్ టు టెన్ ల్యాక్స్ వరకు అవుతుంది. అదే అల్లోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఎస్పెషల్లీ లుకీమియాస్లో, బ్లడ్ క్యాన్సర్స్, ఇంతకుముందు నేను చెప్పినట్టు అక్యూట్ లుకీమియాస్ కానీ, లేదా thalassemia, sickle cell anaemia, aplastic anaemia, వీటిలో అల్లోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అని చేస్తాం. వాటిలో మనకు డిపెండ్స్ ఆన్ the match బట్టి, ఫుల్ మ్యాచ్ ఉందా, హాఫ్ మ్యాచ్ ఉందా అని. ఫుల్ మ్యాచ్ అయితే దగ్గర దగ్గర పదిహేను నుంచి పదహారు లక్షలు అవుతుంది. అదే హాఫ్ మ్యాచ్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు అవుతుంది. కానీ వన్స్ అది కానీ సక్సెస్ అయి అయిందంటే ఆల్మోస్ట్ క్యూర్ అనేది ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు క్యూర్ రేట్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ నేను చెప్పాను చూడండి, non cancerous conditions like thalassemia, aplastic anaemia, sickle, వాటిలో ఈ అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఎయిటీ పర్సెంట్ వరకు సక్సెస్ రేట్ ఉంటుందండి. అదే క్యాన్సరస్ కండిషన్స్లో అనుకోండి, ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు క్యూర్ రేట్ ఉంటుంది. కానీ వాటిలో తిరిగి వచ్చే ఛాన్స్ కొద్దిగా ఉంటుంది. ఆ ఇరవై ఇరవై ఐదు శాతం తిరిగి వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ నాన్ క్యాన్సరస్ కండిషన్స్లో తిరిగి వచ్చే ఛాన్స్ చాలా చాలా తక్కువ వన్స్ సక్సెస్ అయిన తర్వాత.
ఏజ్ని బట్టి వస్తుంది అది? ఎంత ఏజ్ వరకు ఉంటుంది?
అదే అండి, క్యా నాన్ క్యాన్సరస్ కండిషన్స్ అనేది యూజువల్గా చిన్నపిల్లల్లో వస్తుంది. టెన్ ఇయర్స్ కన్నా లోపు, పదిహేను సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఎక్కువగా నాన్ క్యాన్సరస్ కండిషన్స్ వస్తాయి. వాళ్ళకి పుట్టుకతోనే నాలుగు నెలలకు సంవత్సరంలోనే బయటపడతాయి జబ్బు ఏంది అనేది. అదే కొన్ని క్యాన్సరస్ కండిషన్స్ అనేది పెద్దవాళ్ళకి వస్తుంది ఎక్కువగా. అంటే క్యాన్సర్ చిన్నపిల్లలు కూడా వస్తుంది, కానీ వచ్చే శాతం అనేది చాలా తక్కువ చిన్నపిల్లల్లో. అది ఇది రివర్స్ అవుతుంది. క్యాన్సర్స్ పెద్దవాళ్ళలో ఎక్కువ వస్తుంది, ఏజ్ పెరిగే కొద్దీ క్యాన్సర్స్ ఎక్కువ అవుతుంటాయి.
ఈ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుందా?
ఆరోగ్యశ్రీ కార్డు మన దగ్గర అంటే మన వైపు నుంచి గవర్నమెంట్కి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇవ్వలేదండి ఇది. కానీ ఏది ఎనీథింగ్ ఏదర్ నిమ్స్ అన్న ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్కి వరకే ఉంది ఆరోగ్యశ్రీ.
హలో అన్నా, ఆ,
సోమాజిగూడ యశోదలో ఉన్నది కదా సార్ క్యాన్సర్,
ఫోన్ చేస్తాను, ఒక్క నిమిషం
ఉందండి, ఉంది.
ఆరోగ్యశ్రీ ఉంది కదా?
ఫోన్ చేస్తాను. లైన్లో ఎప్పటి వరకు ఉందన్నా?
ఆరోగ్యశ్రీ లే ఒక ఆరోగ్యశ్రీ నాకు తెలిసి లేదండి, ఒక రేడియేషన్ ఆంకాలజీ తప్పించి మిగతా వాటికి లేదు.
దేనికి లేదు ఆరోగ్యశ్రీ?
అదే ఇప్పుడు చేస్తాను, ఒక్క నిమిషం ఫోన్ చేస్తాను.
ఆరోగ్యశ్రీ అందరికీ ఇవ్వలే ఇవ్వలేదండి. ప్రైవేట్ హాస్పిటల్కి ఎస్పెషల్లీ లేదు. కక్కుని చనిపోయేది అదంతా పాత రోజులు అనమాట. ఇప్పుడు అట్లాంటిది లేదు. Sixty to seventy percent cure rate చాలా ఎక్కువ ఉంటుంది అక్యూట్ లుకీమియాస్లో. కానీ క్రానిక్ లుకీమియాస్ అనే వాటికి వచ్చే వాళ్ళకి క్రానిక్ లుకీమియాస్లో just like diabetes, hypertension దీంట్లో మనం కంట్రోల్ చేయగలం కానీ కంప్లీట్గా నయం చేసే పరిస్థితులు అయితే ఉండదు. అక్యూట్లో పూర్తిగా నయం చేస్తాం, క్రానిక్ లుకీమియాస్లో ఓన్లీ కంట్రోల్ చేస్తాం. జస్ట్ ట్యాబ్లెట్స్, చిన్న చిన్న మందులు వేసుకుంటే లైఫ్ లాంగ్, కొన్నిటికి లైఫ్ లాంగ్ వేసుకోవాల్సి వస్తుంది, కొన్నిటికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వేసుకుంటే కంట్రోల్లోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు క్రానిక్ మైలాయిడ్ లుకీమియా అన్నారు అనుకోండి, అది ఒకప్పుడు మన చిన్నప్పుడు మనం గీతాంజలి సినిమా చూసుంటాం అనమాట. అందులో నాగార్జునకి ఈ జబ్బే ఉంటుంది, సిఎంఎల్ అనే జబ్బు. అందులో దానికి ట్రీట్మెంట్ అప్పట్లో లేదు కాబట్టి ఆ సినిమాలో ఫై మన ఎండింగ్లో నాగార్జున చనిపోతాడు. కానీ ఇప్పుడు అదే జబ్బుకి ఇప్పుడు మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటే క్యూర్ రేట్ చాలా చాలా ఎక్కువ అనమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి తగ్గిపోతుంది. ఇలానే ఇంకోటి లింఫోమా అనేది ఈవెన్ స్టేజ్ వన్ అయినా స్టేజ్ ఫోర్ అయినా cure rate eighty to eighty five percent cure rate ఉంటుంది. ఇది కూడా ఒక రకమైన బ్లడ్ క్యాన్సర్. సిమిలర్లీ మైలోమా అనేదాన్ని కూడా కన్ కంప్లీట్గా మనం క్యూర్ చేయలేం, కానీ అట్లీస్ట్ మనం కంట్రోల్ చేయగలిగాం చేయగలుగుతున్నాం ఈ ఇప్పుడు. దాంతో మనం seventy to seventy five percent cure rate ఎక్కువ వస్తుంది. ఇది ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనం ఈ మధ్యన ఒక మనకు ఇక్కడ ఖమ్మం నుంచి ఒక చిన్న పిల్లవాడు వచ్చాడండి, సిక్స్ ఇయర్స్ బాబు. మాటి మాటికి వారానికి ఒకసారి లేకుంటే పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవడం, ప్లేట్లెట్స్ ఎక్కించుకోవడం అలాంటి జబ్బుతో వస్తే మన దగ్గరికి వచ్చారు యశోద సోమాజిగూడకి. అక్కడ మనం బోన్ మ్యారో చేసిన తర్వాత, టెస్ట్ చేసిన తర్వాత అది అప్లాస్టిక్ అనీమియా అని కన్ఫర్మ్ చేసాం అనమాట. దానికి ట్రీట్మెంట్ వచ్చి ట్రాన్స్ప్లాంట్, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనమాట. దానికి వాళ్ళ నాన్న దగ్గర నుంచి మనం కణాలు తీసుకొని దీనికి ఎక్కిస్తే ఇప్పుడు మోర్ దెన్ వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు మందులు ఏం లేవు and he is completely independent అనమాట. బ్లడ్ అవసరం లేదు, ఇంకా ప్లేట్లెట్స్ అవసరం లేదు. ఇది ఒక సక్సెస్ స్టోరీ మీతో పంచుకోవాలనేసి మనం ఈరోజు కలిసామండి. ఏమన్నా ఇది ధన్యవాదాలు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా మీరు అడగచ్చు.
నా పేరు డాక్టర్ అశోక్ కుమార్ అండి. నేను haematology and bone marrow transplant ఫిజిషియన్గా యశోద hospital సోమాజిగూడలో పనిచేస్తున్నాను. నేను నేను కానీ లేకుంటే డాక్టర్ విక్రమ్ కుమార్ అని ప్రతి నాలుగవ మంగళవారం యశో యశోద మెడికల్ సెంటర్ ఖమ్మంకి వస్తుంటాము. ఏమన్నా మీకు రక్తం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా, క్యాన్సర్ అయినా క్యాన్సర్ కాకపోయినా, like non cancerous conditions like thalassemia, sickle cell anaemia, aplastic anaemia కానీ, లేదా cancerous conditions like acute leukaemia, chronic leukaemia, lymphoma, myeloma కానీ మీకు ఎవరైనా అలా చెప్తే ఎవరైనా మీరు యశోద మెడికల్ సెంటర్ ప్రతి నాలుగవ మంగళవారం ఇక్కడ వచ్చి మమ్మల్ని కలిస్తే మీకు జబ్బు ఏంటో తెలిసి దాన్ని కన్ఫర్మ్ చేసి దానికి తగ్గ సరైన వైద్యం పొందగలరు యశోద సోమాజిగూడ హాస్పిటల్లో. Thank you very much.